రూపుగాన రాదు, నిన్ను నేను ఎట్లా మరిచిపోతున్నో. చంద్రవతి దేవి, నన్ను భార్య లేని మగవాన్ని వేసినవా, నీ పేగు తీసి నా మిడికేసి పోయినవా, నీ భుజం మీది కావడ తీసి నా భుజం మీద వేసి పోతన్నవా. మన పిల్లలు నేను ఎట్లా దాదాల, మన బిడ్డను నేను ఎట్లా పోషించన్నే బామా, నిన్ను నేను ఎట్లా మరిచిపోతున్నా బామా. నీ పేగు తీసి మిడకేసి పోతివా ఓ బామా. శరణు ఒరుగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నాకు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
శరణవరగల్లో కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట్లాడిను ఆనాడు నేడు. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోన ఈడుగాడు అది పోతవా.
శరణు ఒరుగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మందలించి మాట చెప్పినవు ఆనాడు నాకు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నా ఈడు వాసి పోతివా.
శరణవరగల్లో కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నేడు. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోన ఈడుగాడు అది పోతివా.
మనము ఇద్దరము ఉండేది మన ఇంటి లోపల ఒక్కటి ఉండు అన్నవా ఓ బామా నీవు.
నేను కూర్చుంది కావచ్చు కూర్చొని కత్తిని పోదు.
ఒక్కడిని ఉండానైతే ఒంటరిగా బతకానైతే నన్నే కలిగేసి పోతివా.
శరణవరగల్లో కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నేడు. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా ఈడుగాడు అది పోతివా.
ఇతరముగా కప్పేటి కబూల చేతని ఒక్కడిని కప్పు అంటవా ఓ భవానీ ఓ ఒక్కడిని గప్పానైతే ఒంటరిగా బతకానైతే నన్నే కదా చేసి పోతివా.
శరణవరగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నేను. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుగాడు మాసి పోతవా.
ఇతరము చూసేటి కానిలో ఊట దాన్ని ఒక్కడిని చూడు అన్నవా ఓ భవానీ ఓ ఒక్కడిని చూడానైతే ఒంటరిగా బతకానైతే నన్నే కదా చేసి పోతివా.
శరణవరగల్లు కాడ శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నేను. వీరుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుగాడు మాసి పోతవా.
ఇతరము దీనేటి కాచీలు బల్లముల ఒక్కడిని నేను అన్నవా ఓ బామాని ఓ ఒక్కడిని దీనానైతే ఒంటరిగా బతకానైతే నన్నే కదా చేసి పోతివా.
శరణవరగల్లు కాడ శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నేను. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుగాడు వాసి పోతివా.
ఓ బామ చంద్రవతి దేవికి నాడుకి రాజీవ్ ప్రాణం పోయినట్టు తన ఇద్దరు బిడ్డలు తన ఇద్దరు కొడుకులుగా కొడుకు సీనన్నగా కొడుకు రవ్వన్న తన బిడ్డరా సరస్వతి గా బిడ్డ లచ్చవ ఏడిసినట్టు నన్ను ఏడువని చెప్పి పోతివా బామో.
శరణవరగల్లు కాడ శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నేను. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుగాడు వాసి పోతివా.
కన్న బిడ్డ నా కన్న తండ్రి రాజీవ్ చచ్చిపోతా చూడు, గా బిడ్డ సరస్వతి ఉంటే చూడు, నా బిడ్డ సరస్వతవ్వ నా బిడ్డ లచ్చవ్వ నా బాగి తీరిందే బిడ్డలాల. మీరు పుట్టినాడు నాకు ఇద్దరు బిడ్డలు పుట్టిండు, నాకు ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు అని పాలల్ల ముంగడ నా పిల్లగన్ను నాదారు కావద్దా అని నేను ఇప్పుడు మాసాలు ఉండి ఓ పూటని ఓ పూట వండుకొని నేను అయితే కట్టం వేసి కాని కట్టం వేసి బిడ్డలారా మిమ్మల్ని దాదుకున్నా మీకు పెళ్లి చేసి మిమ్మల్ని అత్తగారి ఇళ్ళకు సాగదోలిందే సరస్వతి. బిడ్డ నా బిడ్డ సరస్వతమ్మా, బిడ్డ బిడ్డ నేను పోత ఉన్నా. నా బిడ్డ లచ్చవ్వా, బిడ్డ నా బాకి తీరినాది, బిడ్డ నా పన్ను గడిచినాను, బిడ్డ ఉండరాని అన్నన బిడ్డ నన్ను రానంటే ఎవడు వచ్చి నా గుత్తలకు తాళి వేసి నన్ను గుంజుకొని పోత ఉంటే నా బిడ్డ సరస్వతమ్మా నేను మనవాల ప్రేమకైనా బిడ్డ నోచుకోకపోతే బిడ్డ నేను మనవరాళ్ళ ప్రేమకు బిడ్డ బిడ్డ నోచుకోకపోతే బిడ్డ నా బిడ్డ సరస్వతమ్మ నేనున్న నాటి మీ అన్నలు ఉంటారు, నన్ను దోసుకున్నట్టు మీ అవను దోసుకోండి బిడ్డలాలా. నా కొడుక రవన్న, నా కొడుక సీనన్న, నా బాకి తీరింది కొడుకులారా, నా రుణము తీరింది, నా బండు వలిసిపోతుంది. ఆడిపిల్లలు మన ఇంటికి అత్తే దూరం కొట్టకురా రవన్న, ఎల్లువానున్న నాడు ఓ చీర పెట్టురా సీనన్న, ఎల్లువాను లేకపోతే రైగబట్ట పెట్టురా రవన్న. పేదవాళ్ళు మీ బావలు పెద్దోళ్ళు కడుపుల తల పెట్టి కాళ్ళు మొక్కురా రవన్న. నా బాకి తీరిందని గీ కన్న తండ్రి రాజీరు ప్రాణం మేనట్టు బామా, నీ ప్రాణం బాయనాని భార్య మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తాండ్రు. బడికి వేరే పిల్లగన్ను సందర పుస్తకాలు సంకల్ల పెట్టుకొని గిద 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 భవనాల పేడికచ్చిండు. వచ్చేడి కొడుకులను కన్న తండ్రి కన్న చూస్తాండు. నా కొడుకు నా కొడుకా హరిమంతి మహారాజా, నా కొడుకా భూమంతి మహారాజా, కొడుకా మీ అవ్వ ప్రాణం కొడుకా, అయ్యా ప్రాణం వెళ్ళిపోయిన కొడుకు, అయ్యా మీ అవ్వ చివరు కొడుకా చివరు వెళ్ళిపోయినదిరా కొడుకా, మీ అవ్వ ప్రాణం పోయింది కొడుకాని ఆ కన్న తండ్రి ఇలా కళ్ళకు మాట చెప్పు తండ్రి అవ్వా, మమ్మల్ని కని భూమి మీద మా కన్న చూడపోతివి, మా బాధలు అడగపోతివా అని ఇద్దరు పిల్లగన్ను కన్న తల్లి శవం మీద పడి బాధపడి తండ్రి అవ్వా.
డాడీ మల్లె డాడీ మల్లె డాడీ మల్లె డాడీ మల్లె డాడీ.
ఇప్పటికైనా అప్పటికైనా అంటారు అవ్వలారా, సాబు సాబు కబురు రాగది, సర్కారు రకం ఆగది, వడ్డీల కుండాగది, పొడిసేడి పొద్దాగది, సాయంత్రం దాడితే సంద పీనుగు అంటారు. అయ్యో చంద్రశేల మహారాజు భార్య చంద్రమతి ప్రాణం వెయ్యిందాట. లంకకు దొంగకు నూరేళ్ళ ఆయుషు, అయినోనికి కానోనికి అర్ధాయుషాని, సచ్చినోళ్ళ ముఖం చూస్తే చాలా పుణ్యమాని ఊరు ఊరంతా కలిసి రాజుగారింటికి తండ్రి అవ్వా. అయ్యో వచ్చేటి మందినైనా ఆ రాజు కంట చూసినా,
వచ్చేటి మదినైనా గారాదు కలదూచన,
వచ్చేటి మందినైనా ఆ రాజు కంట చూసినా,
వచ్చేటి మదినైనా గారాదు కలదూచన,
అయ్యో చిలికల్లా మోగమైన చిన్న ముచ్చుకున్నాడమ్మా.
తిరగల మగమైన చిన్న ముచ్చుకున్నాడమ్మా.
అయ్యలార నాకు ఎన్నడు తెల్లారు, నాకు ఎన్నడు పొద్దుకున్నా.
రామ రామ అయోధ్యపతి రామ.
అయ్యా చంద్రసేన రాజా, నీ భార్య శవం మీద పడి బాధపడతాను నాయన.
ఆ అయ్యయ్యో ఆ
ఏడ్చిన ఫలం లేదు, ఏ తూసిన ఫలం లేదు.
ఆ
యాభై మంది కైకులలో తీసుకొచ్చి నీ భార్య శవం మీద లేచేస్తుందా?
ఆ ఏయ్
అయ్యా తల్లి చచ్చిపోతా ఇంటికి పెద్ద కొడుకు వంగి పట్టాలి, తల్లి చచ్చిపోతా ఇంటికి చిన్న కొడుకు వంగి పట్టాలంటారు.
ఆ ఏయ్
అయ్యా మీ భూములల్లా మీ జాగలల్లా నీ చిన్న కొడుకు భూపతి మహారాజును తీసుకుపోయి ఓ రూపాయి పిల్ల ఓ జిగర్ల పుల్లో కట్టి అన్న వేసేస్తే మీ కట్నమన్నా పెడతాం నాయన, మీ బొందన్న తోడతాం నాయన అని మాట్లాడేటళ్లకు చిన్న కొడుకు భూపతి మహారాజు వచ్చపోయే తొవ్వల్ల వాళ్ళ భూములల్ల వాళ్ళ జాగలల్ల వాగొట్టుకు ఓ రూపాయి పిల్ల పెట్టేస్తే ఎనత్రాల కట్నం పెడతాం.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్ ఏయ్ ఆ ఆ
ఆ కన్న తల్లికి రెండు నిలువులు ఆరు అడ్డాలు పచ్చి కట్టెల పేడ తెచ్చింది.
ఆ
కన్న తల్లికి తడిపిడి తడిపిడి స్నానాలు వస్తాను,
ఆ
పదివేల పట్టు చీర కడతాండ్రు, ఐదు వేల అద్దాల రేఖ తొడుగుతాండ్రు, రూపాయలకు బొట్టు పెట్టిండ్రు, నొష్టికి తిరుమల తిరగమైంది. కన్నతల్లిని తీసి పేడల్ల వంట పెడతాండ్రే నావా. గోవిందానన్నరయ్యా పేడాలు లేపినారా,
గోవింద నారాయణ ప్రాణాలు లేపినారా,
అయ్యో గోవిందానరయ్యా పేడాలు లేపినారా.
గోవింద నారాయణ ప్రాణాలు లేపినారా.
విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ అన్నదమ్ములంట, వారి మేము చేసిన మరి మట్టి బొమ్మలంట, మరి మాయ జీవులంట.
విష్ణు విష్ణు బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి మేము చేసిన మరి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఏ విష్ణు విశ్వల బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ అన్నదమ్ములంట, వారి మామతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
ఇయ్య విష్ణు విష్ణు బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మరి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఇయ్య కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియబోకే మన తన కొంత మురియబోకు. ఆ యములో నచ్చి తోలక బొంగ కొడుకులు రారంట, మన ఎంబడి బిడ్డలు రారంట.
ఇయ్య కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంతమరవోగే మనస కొంతమరవోకు. ఎవడోడచ్చి తోలక బొంగ కొడుకులు రారంట, మన బిడ్డలు రారంట.
ఇయ్య భూములున్నాయని జాగలున్నాయని కొంత మురియబోకే మన కొంత మురియబోకు. ఆ యములో నచ్చి తోలక బొంగ భూములు రావంట, మన ఎంబడి జాగలు రావంట.
ఇయ్య భూములున్నాయని జాగలున్నాయని కొంతమరవోకే మనస కొంతమరవోకు. ఎవడోడచ్చి తోలక బొంగ భూములు రావంట, మన జాగలు రావంట.
ఇయ్య నాది బంగులని నాది బంగులని కొంత మురియబోకే మన కొంత మురియబోకు. ఆ యములో నచ్చి తోలక బొంగ బంగుల రావంట, బావంగులు రావంట.
ఇయ్య నాది బంగుల నాది బంగులని కొంతమరవోకే మనస కొంతమరవోకు. ఎవడోడచ్చి తోలక బొంగ బంగుల రాదంట, నడవతి రాదంట.
ఇయ్య ఊళ్ళో బిడ్డను ఊళ్ళోకి ఇవరాదయ్యా, ఇస్తే కయ్యమేనయ్యా, అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, తిరిగి చేతికి రాదయ్యా.
ఇయ్య ఊళ్ళో బిడ్డలు ఊళ్ళే ఇయ్యం ఇయ్యరాదయ్యా, ఇస్తే కయ్యవేనయ్యా. అల్లుడికిచ్చిన అప్పు వల్ల అడగరాదయ్యా, తిరిగి తిరిగి రాదయ్యా.
ఇయ్య పన్నెండు కిడకల నవధాన్యాల పాట పాడుకుంటా, శ్రీ హరి ఆటలాడుకుంటా, అత్తం పదరా పోదం పదరా దానము తరియంట గాయములోని అంట.
ఇయ్య పన్నెండు కిలోల నవధాన్యాల పాడరాలంట, పాడాడుకుంటా అచ్చపార పోల పాడ దానం తరియంట కాయములోని అంట.
వాళ్ళు మూడు తవ్వలు చూసినారా, తిప్పుడు గల్లం వేసినారా.
మూడు తవ్వలు తినారా, దిప్పుడు ఎల్లో చేసినారా.
మూడు తవ్వలు చూసిండ్రు, తిప్పుడు గల్లం వేసిండ్రు. నాలుగు మూలలకు నాలుగు పిసికిళ్ళ బియ్యం పోసిన నాలుగు బెదులు పెట్టిండ్రు. ఎరుగున్నోళ్ళు ముంగడ వేయండ్రు, ముంగుంటున్నోళ్ళు ఎరక వేయండ్రు. గోవిందా గోవిందని కట్నాల గంట ఏరవత్త ఉన్నారా. కట్నం చుట్టూ ఏనాడు కట్నం చుట్టూ ఐదు ఉలంపులు వేసిండ్రు. కన్న తల్లి వేసి కట్నం లోపల అండ పెడతా ఉన్నారు. కన్న తండ్రిని ఏనాడు కట్నం లోపల వంద పెట్టిండ్రు. చిన్న కొడుకు భూబంతి మారాదు ఆగ కుండ ఏనాడు వెనక కట్టేసిండు. కన్న తల్లి కట్నానికి గంటు పెట్టవచ్చనా. వర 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 కట్నం కూలుతంది. నిప్పంత నీరైంది, అగ్గంత బొక్కైంది. గౌసెట్ల స్నానం చేసిండు, గంట మట్టి కాడగించిండు. పూలు పుష్పాలు పట్టుకొని గంట దీపం కాడిగత్తా ఉన్నారా. మూడో నాడు పక్షి పెడతాడు, ఐదో నాడు బిడ్డ పెడతాడు, తొమ్మిదో నాడు చిలకర్మ చేస్తాడు. దినవారం నాడు దీపం దినవారం ఎత్తా ఉన్నదే. ఇప్పటికప్పటికంటారు అవ్వలారా, సచినోళ్ళ ఇంటి మీద భగవంతుడు రోజుకొక్క రవ్వు చేస్తాడాట. ఎందుకొరకంటే సచ్చినాడు ఉన్న దుఃఖం మూడో నాడు ఉండద్దు, మూడో నాడు ఉన్న దుఃఖం ఐదో నాడు ఉండద్దు, ఐదో నాడు ఉన్న దుఃఖం తొమ్మిదో నాడు ఉండద్దు, తొమ్మిదో నాడు ఉన్న దుఃఖం దినవారం నాడు ఉండద్దు, దినవారం నాడు ఉన్న దుఃఖం నిలమాసి కానికి ఉండద్దు, నిలమాసి కానికున్న దుఃఖము ఏడాది మాసి కానికి ఉండద్దు అంటాడాట. నాది నాదంటావు, నీదెక్కడ? నువ్వు చచ్చిన నాడు నిలువ నీడలేదు నీకు అక్కడ అని ఆ కన్న తల్లిని ధర్మంగా దానం చేస్తాడు ఆ రాజ్యాల రాజు. రోజులు దినములు గడిచిపోతాను. ఆ కన్న బిడ్డను ఎత్తుకొని ఆ రాజు చంద్రసేన మహారాజు మేడల్లా బాధపడతాడు. భార్య మీద మనాది పెట్టుకున్నాడే, రంది పెట్టుకున్నాడు రాజు. ఇప్పటికప్పటికంటాడే రందే పెద్ద రోగం అంటారు. మనిషికి రంది దాపితే కట్టెకు పిప్పి తలిగినట్టే, పచ్చి గోడకు రౌతేసినట్టే, దీపంలో సమరోలిక్కుకపోతారు. లోకం మీద పాముగట్టె మందున్నది, తేలిగట్టె మందున్నది, అరవై ఆరు రోగాలకు మందున్నది, కానీ మనాదికి మందు లేదే అని ఆ బిడ్డనెత్తుకొని బాధపడతాండు. పిల్లగాళ్ళు బడికి పోతాండ్రు వస్తాను. మరి ఆనాడు చూసినవా చంద్రసేన మహారాజు మేడల్లో ఉన్న దాసోళ్ళ కూడా బంధు పెట్టిండు. ఎందుకొరకంటే ఆగో దాసోళ్ళ మనసు నా మీద పడవచ్చు, నా మీ నా మనసు అయి దాసోళ్ళ మీద పడవచ్చు అని దాసోళ్ళ ఏనాడు బంధు పెట్టిండు. అట్ల కొన్ని రోజులు దినములు గడిచిపోతున్నాయి. ఓ రామ రామ, కన్న బిడ్డలెత్తుకున్నాడు చంద్రశేల మహారాజు. ఆనాడు చూసిన తల్లోల సాదుకుంటున్నాడు. ఓ బిడ్డ చామంతి దేవి, నీకన్నా ఎక్కువ నాకు ఎవరు లేరు బిడ్డో, నాకన్నా ఎక్కువ నీకు ఎవరు లేరు బిడ్డ అని ఆ కన్న బిడ్డనెత్తుకొని ఏ పచ్చిపాలు ఊరబోతా ఉన్నాడు, ఏ పచ్చిపాలు ఊరబోతా ఉన్నాడు, ఇక పావురంగాల రథం ఉన్నాడు, చేలు పావురంగాల రథం ఉన్నాడు, ఇక ఉడుకు పాలు ఊరబోతా ఉన్నాడు, ఇక ఉగ్రంగా రథం ఉన్నాడు, ఇక ఉగ్రంగా రథం అంటేనా, ఇక ఒక్క నెల ఆర బిడ్డ పెరిగానా, ఇక రెండు నెలల ఆర బిడ్డ పెరిగానా, ఒకడున్న ఒకటి రెండు, రెండు నాలుగు, ఆరు, ఆరు నాలుగు, పది, నాలుగు చూసిన ఏడాది బిడ్డ పెరుగుతున్నది. ఆగో ఏడాది నాలుగు ఐదెట్ల బిడ్డ పెరుగుతున్నది. ఓ పెద్దలాలా, ఐదెట్ల బిడ్డకు చదివి బల్లల్ల చదువు నేర్పియాలే. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు బలాల. చదువు రాని వాడు సభలో దున్నబోదు, విద్య రాని వాడు వింత పశువు అని అంటారు. దొంగలకు దొరకంది విద్య సమాగ సత్య రాక మానవుడి ఎంబడి విద్య తప్ప మరోటి ఉండదయ్యా అని ఎర్రగడ్డ పాటి బల్లల్ల ఏనాడు బిడ్డనేసిండో ఆగో ఏనాడు గురువు ఎక్కువ చెప్పడి చెప్పుతే కన్న బిడ్డ నాలుగు వరకుతున్నది. నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, భారతం, భాగవతం, వేద వేద పండితం చదువుతున్నది బిడ్డ. ఆగో భార్య మీద మనాది పెట్టుకొని రాజ్య పరిపాలన దేశ పరిపాలన ఎత్తలేడు చంద్రసేన రాజు. రాజు సంగతేమో ఏనాడు భవనాల లోపల ఉన్నది గాని చంద్రశీలపురి పట్నం లోపల నా ఎన్నో అయ్యో కమ్మార కాపులు, కమ్మ ఎలమదరులు, వర్జన గిరిజన సాల సాకలి పటెండు పడువారులు, కంకెడి కంకెడి మిరియాలు బుక్కిన గజ వీర తురుకలు. ఓరి అన్నలారా, ఓరి తమ్ములారా, మన రాజు రాజ్యం ఏలతలేడు, దేశం ఏలతలేడు. ఆగో ఓ బందుకేమో తన్నుకుంటున్నారు, ఓ బందుకేమో గుద్దుకుంటున్నారు. ఆగో కుర్రలేసుకుంటే కోతల పాలవుతున్నది, మక్క వేసుకుంటే నక్కల పాలవుతున్నది, పల్లి వేసుకుంటే పందల పాలవుతున్నది. మనం రాంతరం కలిసి రాజు దగ్గర పోయి రాజ్యం ఏలువన్నాం, దేశం ఏలువన్నాం అని ఊరు ఊరందరూ కలిసి రాజుగారి మాలకత్తున్నారే నా తల్లులారా. చలో.
అన్నలాల తమ్ములాల, మనం ఇప్పుడే అటువంటి రాజుపేటకి పోయి రాజుకు దండం పెడదాము. ఆగో రాజ్యం దేశం ఎవరు వెళ్తలేరు. అటువంటి అందరం ఆకం బయలుపోదాం. ఊరు అంతా కదిలి రాజుగారి వేడికి ఎట్లా వస్తున్నారే నా తల్లు.